ఇదిగోండి అప్పడాలైతే డైరెక్ట్ ఫ్లేమ్ పైన కాలుస్తున్నాను. ఇదిగోండి చాలా మంచిగా క్రిస్పీగా వస్తే హెల్త్ కూడా చాలా మంచిది. మనం ఆయిల్ లేకుండా చూపిస్తాను ఎంత మంచిగా వస్తాయో. ఇలా మనం అటు ఇటు అటు ఇటు టర్న్ చేస్తూ ఉండాలంతే, అది వేడికి మంచిగా పొంగిపోతుంది. ఎక్కువసేపు ఒకటే సైడ్ ఉంచొద్దు. చూడండి ఎంత మంచిగా పొంగుతూ ఉందో.
చాలు చాలు.
ఇది లాస్ట్. చూడండి మంచిగా ఎక్కడైతే కాలలేదో అటు సైడ్ పెట్టేసామనుకోండి, అది వేడికి మొత్తం అన్ని సైడ్లో కాలాయి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఇదిగోండి ఇలా ప్లెయిన్గా ఉన్నటువంటి పాపడిని అలా ఒక్కటి తీసి ఒకసారి క్రష్ చేయి, నేను క్రష్ చేస్తాను ఇలా. ఇదిగోండి అది వేడిగా ఉంది ఇప్పుడు తీసింది కాబట్టి ఇది చూడండి మనకి క్రంచీ సౌండ్ వినిపిస్తుంది. కొంచెం నోట్లో పెట్టుకుని ఎలా ఉందో చెప్పు. నా సౌండ్ వినిపిస్తుంది, నాకే సౌండ్ వినిపిస్తుంది, అంత క్రిస్పీగా ఉంది పాపడ్. పాపడు ఆయిల్లో కాకుండా డైరెక్ట్ ఫ్లేమ్ పైన కాల్చాము, చాలా టేస్టీగా ఉంటాయి తెలుసా. నోట్లో వేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది, తినాలనిపిస్తుంది. నాకేమైనా తినాలనిపిస్తుంది ఇదే పని చేస్తాను అనమాట. ఆయిల్ ఉండదు, ఏదో ఒకటి ఈవినింగ్ స్నాక్ తిన్న ఫీలింగ్ అనిపిస్తుంది. ఫ్రెండ్స్ చూసారా ఈ యొక్క అప్పడాలు అసలు నూనెనే అవసరం లేదు, డైరెక్ట్ ఫ్లేమ్ పైన కాల్చాను. చాలా క్రిస్పీగా, చాలా రకమైన మన డిస్టర్బెన్స్, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు అఖిల్ తింటున్నాడు. డైట్లో ఉన్న వాళ్ళము పాపడ్ తినాలనిపిస్తుంది, అబ్బా ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా అనిపిస్తుంది. ఆయిల్ లేకుండా డైరెక్ట్ ఫ్లేమ్ పైన పెట్టేసి అటు ఇటు అటు ఇటు టర్న్ చేస్తూ కాల్చుకున్నాను అంతే. టేస్ట్ అయితే బాగుంటుంది, ఎప్పుడైనా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మాము డైరెక్ట్ పొయ్యి మీద కాల్చుకున్నాం కదా, కాల్చుకున్నటువంటి అప్పడాలు చూసారా. నూనె లేదు, నూనె పైన నూనెలో వేసి దేవింది కాదు, డైరెక్ట్ మంట పైన అటు ఇటు అటు ఇటు మారుస్తూ కాల్చాం. చాలా క్రిస్పీగా ఉంటుంది. మనకి ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా ఏమన్నా తినాలనిపిస్తుంది కానీ ఏమీ లేవు అన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక ఫోటో తీసి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే మేము పొటాటో చిప్స్ చేస్తున్నాము. దానికోసమే నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు చిప్స్ చేసేటువంటి ఆలులు అమ్మితే తీసుకొచ్చామండి. ఇదే ఫస్ట్ టైము. అలా అనేసి అఖిల్ చేస్తా అని చెప్పాడు పీల్. నేను ఏంటంటే గోరింటాకు పెట్టుకున్న చేతికి, అయితే పీల్ కూడా అఖిల్ చేసేసాడు. వాటిని స్లైస్లా కట్ చేయనా అని చెప్పాను. కట్ చేస్తున్నాను అనమాట. నేను అన్నాను అనమాట మా వాడితో, చిన్ను నువ్వు ఏ పనైనా చేయగలవు కదా, మంచిగా చేస్తామంటే, నువ్వు ఏ పని చేపియవు మమ్మీ, అన్ని పనులు నేర్పిస్తావు కదా అన్నాడు. నిజం ఫ్రెండ్స్, మనం పిల్లలకి ప్రతి పని నేర్పించాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పని ఎందుకు ఆ పని ఎందుకు అని అస్సలు అనుకోవద్దు. ప్రతిదీ చేస్తూ ఉంటేనే వాళ్ళు ఏదైనా నేర్చుకోగలుగుతారు, సాధించగలుగుతారు. ప్రతి సమయంలో మనం వాళ్ళ వెన్నంటూ అస్సలు ఉండం, గుర్తుపెట్టుకోండి. మనము లేని సమయంలో వాళ్ళ వాళ్ళు ఎలా బతకాలనేది నేర్పించాలి. ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి చిప్స్ కోసం మనము ఈ యొక్క చిప్స్ ఆలుని తీసుకొచ్చానని చెప్పా కదా. మన దగ్గర అయితే ఫిఫ్టీ రూపీస్కి కేజీ ఇచ్చారు. కేజీ అయితే తీసుకొచ్చాను, ఫస్ట్ టైం ట్రై చేద్దామనేసి. నేను ఆయిల్ పెట్టేసాను ఆల్రెడీ ఇంతకుముందే. మంట పెద్దగా పెట్టేసి మంచిగా దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా యాక్చువల్గా ఎలా వస్తుందో ఏంటనేసి కేజీ తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ వేద్దాం అనుకున్నా, సరే ఫిఫ్టీ రూపీస్ కేజీ కదా, కేజీ అయితే తీసుకొద్దాము, ఉంటే ఉంటాయి, లేదంటే బాగుంటే వస్తే, లేకపోతే లేదు లేదు ట్రై చేద్దామని చేసా. ఇంతకుముందు మురుకులు చేసా కదా, సన్న సేవ్ చేసా అనమాట. దానిది అవి చిన్న చిన్నగా ఉన్నవి. ఫస్ట్ టైం ట్రై చేసా కానీ బాగున్నాయి. అప్పుడు చేశాను కూడా, మంచిగా అనిపించింది. లంచ్లోకి ఇప్పుడు డిన్నర్లోకి మళ్ళీ చేస్తున్నా. ఏమో మాకు ఒకసారి ఏదైనా బాగా నచ్చింది అనుకోండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, బోర్ వచ్చేదాకా. నాకు అఖిల్ కల ఇష్టం మళ్ళీ అని అంటారు, మీ ఇద్దరు ఏం దాని మీద విరక్తి వచ్చేదాకా అదే తింటారు అని. చేసేటప్పుడు ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు అటు ఇటు అంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి దాంట్లో ఉన్నటువంటి వాటర్ అయిపోయిందా, క్రిస్పీగా వచ్చిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే, దీంట్లో ఇప్పుడు మన బుడగలు వస్తున్నాయి కదా, బుడగలు రావడం ఆగిపోవాలి. బుడగ బుడగలు రావడం ఆగిపోయింది అంటే మంచిగా ఉన్నాయి అన్నట్టు.
కొత్తది తీసుకున్నావు.
అది వాషింగ్లో అయింది, తోమలేదు కదా.
ప్లేట్ ఏడ మరి?
గిన్నె తీసుకున్నా, అది అట్లా బోర్లిచ్చి పెట్టేసి ఇప్పుడు నువ్వు తీసింది మళ్ళీ ఎప్పుడైనా మనము వాషింగ్ కోసం అని తీసింది నీళ్ళతో కడిగేసినాక మళ్ళీ బోర్లిచ్చి పెట్టేయాలి.
ఏడా?
మనకు మళ్ళీ అవసరం అనుకున్నప్పుడు. చూసారా ఎంత బాగా వచ్చాయో.
సాల్ట్ ఉంటాయా మరి దానికి?
ఆల్రెడీ సాల్ట్ వాటర్లో వేసాం కదా, ఈసారి సాల్ట్ ఎక్కువ వేసి
సాల్ట్ ఉంటుందో లేదో అని
ఇప్పుడు ఉప్పు కారం వేస్తే కదా, వేయద్దా?
వేస్తావు మళ్ళా.
వద్దంటే వేయదు.
ఏం బాగుంటుంది
ఇంకోండి నెక్స్ట్ మళ్ళీ
మరి? అట్లా పచ్చిగా ఉంది కదా.
స్టవ్ చిన్నగా చేయవా? ఇంకా స్టవ్ చిన్నగా చేసుకొని మీద పడిందా? ఇది రెండో వాయి అయిపోయింది. ఇది మూడో వాయి. మీకు క్రిస్పీ సౌండ్ వినిపిస్తుంది కదా, చాలా క్రిస్పీగా మంచి క్రంచీగా ఉంటున్నాయి. ఆ బ్లాక్ బ్లాక్ వాటిని స్కిప్ చేయండి, అది మురుకులది అనమాట. మనం ఇలా అనేస్తే పోతే తినేటప్పుడు. మాకు కొంచెం స్పైసీ ఇష్టం కాబట్టి నేను స్పైసీ కోసం కారం వేస్తున్నాను. లేదు ఓన్లీ సాల్టీగా కావాలనుకుంటే మనం ఉప్పు నీళ్ళలో వేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకుంటే అయిపోతుంది. షాప్స్లో వాళ్ళు చేసేటప్పుడు ఏంటంటే ఇలా ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం సాల్ట్ వాటర్ వేస్తారు, కానీ మనం ఆ పని చేయడం కష్టం మనకి. నాకు అనిపిస్తుంది అమ్మో పైన చిత్తుతేమో ఎందుకు అంత రిస్క్ చేయడం అని. ఇంతే, చాలా ఈజీగా టేస్టీగా ఉండేటువంటి క్రంచీ క్రంచీ చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూసారా? ఇంకోండి అఖిల్తో రివ్యూ తీసుకుందాం. జరుగుతుంది జరిగితే నాకు నీ ఫేస్ కనిపిస్తా బాబు. భయ్య బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు చిప్స్. జోకర్ నిజం చెప్పు, మంచిగా ఉన్నాయి కదా, సాల్టీగా వచ్చింది కదా అప్పటికంటే. జోకర్ నిజమా?
సమ్మర్లో.
ఇప్పుడైతే మేము స్నాక్స్గా కూల్ మకాన్ చేసుకుంటున్నాము. ఫస్ట్ వితౌట్ ఆయిల్ ఏయ్ దెబ్బ దెబ్బ రోస్ట్ చేయాలి, కింద మాడిపోతుంది. ఏ చిన్ను చిరాకు చెప్పి మొహం చూపి లాకి పాప మొహం చిన్ననే ఉండను. ఇంకో ఇలా మంచిగా అనాలను. ఇదిగోండి మంచిగా ఇలా రోస్ట్ అవ్వాలి. అన్నింటి కూడా మంచిగా రోస్ట్ చేసుకున్న తర్వాత వాటన్నింటిని ఇలా ఈ యొక్క బౌల్లోకి మార్చేసుకుందాం. దీంట్లోనైతే నేను ఆయిల్ కానీ ఏమీ వేయలేదు. ఇప్పుడు దీనికి ఉప్పు కారము నూనె మూడింటిని పట్టించుకుందాము. అప్పుడు మంచిగా పట్టుకుంటారు అనమాట. మనం వేసినటువంటి కారం అన్నింటికి బాగా పడుతుంది. ఒక గిన్నెలో కొంచెం నూనె వేసుకొని దీంట్లో ఉప్పు కారం వేసుకుందాం. గిన్నెలో కారం ఉంది కదా, దీంట్లో మనకి సరిపడంత సారీ ఆయిల్ ఉంది కదా, దాంట్లో కారం వేసుకుని మేమైతే కొంచెం స్పైసీగానే ఇష్టపడతాము అందుకని. ఇంకొన్ని ఆయిల్ అయిపోయిందన్న అఖిల్ పోయి కబోర్డ్లో చూస్తున్నాను అనమాట. ఆయిల్ ప్యాకెట్ ఉండాలి కదా అని కొనుక్కు రావాలని దగ్గర డబ్బులు లేవని చెప్పాను. పోయి కబోర్డ్లో చూస్తున్నాను, ఉన్నాయి ఇంకా త్రీ ప్యాకెట్స్. అయి ఆయిల్ అంతా అయిపోగొట్టేసిన వంటకి ఎట్లా అన్నాను. ఇంకా ఆయిల్ ప్యాకెట్ కలిపేసి ఎట్లా మంచిగా.
మెల్లగా. ఇదిగోండి మనం వేసినటువంటిది అంతా మంచిగా పట్టేలాగా కలిపేసుకుందాము. మంచిగా కలిపేసి అట్లా పట్టుకుని ఒకటి దగ్గర కాకుండా మంచిగా రౌండ్గా కూడా తిప్పు స్లోగా. కొంచెం ఖరాబ్ అయినా సరే పిల్లలకి అప్పుడప్పుడు నేర్పిస్తూ ఉండాలి. మా హీరో చూడండి, ఏంటో నా ఫోన్ నా లెక్కనే ఉంది. ఓ దగ్గర నల్లగా కనిపిస్తే, ఓ దగ్గర తెల్లగా కనిపిస్తే మంచిగా కనిపిస్తుంది.
నాకు
నాకైతే రెడీ అయిపోయినాయి కూల్ మకానా. మంచిగా ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ లాగా రెడీ. నాన్నకి ఇచ్చేసినప్పుడు లంచ్ ఇదే అనమాట.
ఈవినింగ్ స్నాక్స్ అవి.
ఇంకా బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోయింది, ఇంక ఇదే ఇప్పుడు లంచ్. వాళ్ళ నాన్న రియాక్షన్ చూడాలి, ఇప్పుడేంటి ఇవి అంటాడా ఏమంటాడో. అక్కి తినమన్నానా, వేడి వేడి చల్లగా అయిపోతే మళ్ళీ చల్లగా అయితే నాన్న మెత్తగుంటే బాగుండే అని చెప్పు. మళ్ళీ వేడి చేయడానికి కూడా రాదు, వేడి చేస్తే మళ్ళీ కారం కారం మాడిపోతుంది. నాన్నకు కాసేపు అయితే చల్లగా అయిపోతే బాగుండే మెత్తగా అయితే అని చెప్పు. అవి ఇద్దరికి వాళ్ళ ఇద్దరికి నాకే మీ బుజ్జిపోదు. అంతే కదా అమ్మ అంటే అడ్జస్ట్మెంట్.